ఉత్తర భారతంలో వరదల విలయం కొనసాగుతోంది. పంజాబ్, హిమాచల్, జమ్మూ కాశ్మీర్తో పాటు ఢిల్లీలో కూడా వరదలతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. ఢిల్లీలో యమునా నది ప్రమాద స్థాయిని దాటి ప్రవహిస్తోంది. ప్రమాద స్థాయి కంటే రెండు మీటర్ల ఎత్తులో యమునా నది ప్రవాహం ఉంది. ఢిల్లీ శివార్లోని పలు కాలనీలు నీట మునిగాయి. యమునా బజార్ నీట మునిగింది. పన్నెండు వేల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు అధికారులు. వరద బాధితుల కోసం ఇరవై ఐదు రిలీఫ్ సెంటర్లని ఏర్పాటు చేశారు. యమునా ఓల్డ్ రైల్వే బ్రిడ్జిపై వాహనాల రాకపోకలు నిలిపివేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజల్ని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేశారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం రేఖా గుప్తా పర్యటించారు. మరోవైపు ఉత్తరాది రాష్ట్రాల్లో వరదల కారణంగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టంపై సుప్రీంకోర్టు ఆవేదన వ్యక్తం చేసింది. వరద బాధితుల్ని అన్ని విధాలా ఆదుకోవాలని సూచించింది. ముఖ్యంగా హిమాచల్ చెట్ల నరికివేతతో వరద ఉధృతి పెరిగిందని, చెట్ల నరికివేతతో తీరని నష్టం జరిగిందని సీజేఐ గవా వ్యాఖ్యానించారు. వరదలపై రాష్ట్రాలకి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. రైట్, మనం చూస్తున్నాం ఉత్తరాదిలో ఇంకా వరద బీభత్సం కొనసాగుతోంది. ఏ స్థాయిలో వరద నీరు చేరుకుపోయి ఉందో మనం చూడొచ్చు విజువల్స్ లో. చెట్లు కూడా మునిగిపోయే స్థాయి వరకు వరద నీరు వచ్చి అక్కడికి చేరుకుంది. అలాగే సురక్షిత ప్రాంతాలకి పన్నెండు వేల మందిని ఇప్పటికే తరలించారు. ఓల్డ్ రైల్వే బ్రిడ్జ్ అయితే వాహనాల రాకపోకల్ని నిలిపివేశారు. ప్రస్తుతం లోతట్టు ప్రాంతాల్లో పరిస్థితిని పరిశీలించారు సీఎం రేఖా గుప్తా. ప్రజల్ని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు అధికారులు. ఈ నేపథ్యంలోనే కొంతమందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఉత్తర భారతంలో ఈ వరదలపై సుప్రీంకోర్టు ఆవేదన వ్యక్తం చేసింది. హిమాచల్, పంజాబ్, ఉత్తరాఖండ్ వరదల తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో హిమాచల్లో చెట్ల నరికివేతపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఉత్తరాదిలో ఇంకా వరదల బీభత్సం కొనసాగుతూనే ఉంది.